Hi friends, అందరికీ నమస్తే, good morning. Bigg Boss season 8 update తెలుసుకుందాం. మండే జరిగిన షోలో అయితే కనుక నామినేషన్ ప్రక్రియ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఆదివారం షో అయిపోగానే సోమవారం అదే నామినేషన్ స్టార్ట్ చేశారు. ఈసారి ఎక్కువ నామినేషన్స్ పడిన కంటెస్టెంట్ ఎవరంటే మన ఆదిత్య ఓం గారికి. ఆయన చాలా ప్రశాంతంగా కూల్ అండ్ ఎవరికి ఎవరి దానిలోనూ ఏలెట్టడు, కాకపోతే ఆయన పని ఆయన చేస్తాడు, అందరికీ హెల్ప్ చేస్తాడు. అలాంటి వ్యక్తి మీద నామినేషన్ అయితే హౌస్ సభ్యులు చేయడం జరిగింది. కానీ ఆయన సేఫ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన బిహేవియర్ మొత్తం బిగ్ బాస్ సీజన్ 8 లో మొత్తం అందరూ ప్రజలందరూ చూడటం జరుగుతుంది కాబట్టి ఈసారి అయితే ఆదిత్య ఓం గారిని సేవ్ చేస్తారు, మణికంఠ సేవ్ అవుతారు. కానీ సోనియా డేంజరస్ లో ఉంది. 5 రోజులు 6 రోజులు ముందు ఉండగానే చెప్తున్నాను, సోనియా అయితే డేంజరస్ లో ఉంది. నిన్నంతా నామినేషన్ ప్రక్రియ నడిచింది. నిన్న సీత అయితే కనుక మంచి అగ్రెసివ్ రూపంలో తన మాటలని అందరినీ బాణాలతో గుచ్చి గుచ్చి చంపేసిందని చెప్పుకోవచ్చు. ఓకేనా? అయితే చూద్దాం ఇంకేం జరుగుతుందో. అలాగే మన డిస్కషన్స్ కూడా జరిగినాయి, అది మన మణికంఠకి ప్లస్ భాషా మాస్టర్కి. కానీ ఎనీవే షో అయితే ఇంట్రెస్ట్ గానే ఉంది, పర్లేదు చూసే.